హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. So ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటి అంటే gynecomastia. Gynecomastia అంటే మగవాళ్ళలో రొమ్ము పెరగటాన్ని దాన్ని gynecomastia అంటారనమాట. సో ఈ సమస్య చాలామంది పిల్లల్లో ఉంటుంది. ఎస్పెషల్లీ ప్యూబర్టీకి స్టార్ట్ అవగానే కౌమార దశకు వచ్చే టైంలో కొంతమందికి సన్నగా ఉన్న వాళ్ళకు కూడా రొమ్ము భాగం బాగా పెరిగినట్టు అనిపిస్తుంది అబ్బాయిలకి. సో వాళ్ళు హాస్టల్లో ఉన్నప్పుడు కానీ, పక్క పిల్లలు వాళ్ళు హేళన చేసినట్టు అనిపించటం కానీ, దాంతో ఆ సెన్సిటివ్ ఏజ్ కదండి, చాలా ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. టీ షర్ట్స్ అది వేసుకున్నప్పుడు వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఒక్కోసారి చదువు మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేకపోతుంటారు, ఇబ్బంది పడుతూ ఉంటారు. సో పెద్ద జబ్బేం కాదండి, అంటే కొద్దిగా కొవ్వు భాగం కానీ gynecomastia లో రెండు రకాలు. ఒకటి ఏంటంటే రొమ్ము గ్రంథి పెరగటం, అంటే పాలు తయారు చేసే గ్రంథి పెరగటం ఒకటి. రెండోది ఏంటంటే కొవ్వు పెరగటం. ఏది పెరిగినా కానీ అక్కడ ఉబ్బుగా కనపడి మగవాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందన్నమాట. దీనికి ఏంటి ట్రీట్మెంట్ అన్నారనుకోండి, దీనికి కొన్ని రక్త పరీక్షలు ఉంటాయి. రక్త పరీక్షలు చేస్తే ఒక్కోసారి హార్మోన్స్లో కొన్ని తేడా రావటం వల్ల కూడా ఇలా రావచ్చు అనమాట. అవి రేర్, అంటే ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఎక్కువ ఉంటే కొద్దిగా రొమ్ము పెరిగి అక్కడ నుంచి కొద్దిగా పాలు ఒక చుక్క అట్లా వచ్చినట్టు ఉంటుంది. అది కొంతమందికి పిట్యూటరీలో చిన్న బఠానీ గింజంత ప్రొలాక్టిన్ తయారు చేసే గ్రంథి ఎక్కువ పెరుగుతుంది అనమాట. అది రేర్ కాజ్. అంటే 100 మందికి వచ్చిందనుకోండి, 99 మందికి మామూలుగా అంటే న్యాచురల్, అంటే కౌమార దశలో కొద్దిగా వస్తుంది, అది మళ్ళీ తగ్గిపోతుంది, అది ఇంకో 2 ఏళ్ళు అయితే తగ్గిపోతుంది. అదే ఇంకో కొంచెం బరువు ఎక్కువ ఉంటారు, చబ్బీగా ఉంటారు చూడండి, వాళ్ళకి వస్తుంది. అది బరువు తగ్గితే కానీ తగ్గదనమాట. సో అట్లా ఈ gynecomastia కోసం చాలామంది పిల్లలు వస్తుంటారు. వీలైనంత వరకు దానికి ట్రీట్మెంట్ అంటే ఇదేం జబ్బు కాదు, భయపడాల్సిన అవసరం లేదు. వీలైతే ఒక్క హార్మోన్ టెస్ట్ చేసుకుంటే ఆ 100లో ఒకళ్ళకి వచ్చే పిట్యూటరీ మైక్రోఎడినోమా అంటారు, ప్రొలాక్టినోమా కానీ వేరే కారణాల వల్ల కానీ ఇంకా వేరే కారణాలు ఏమైనా ఉన్నాయి హార్మోన్స్కి సంబంధించిన కొన్ని టెస్టులు చేయించుకుంటాం, సరిపోతుంది. తర్వాత స్కానింగ్ చేయించుకుంటే అది గ్రంథి పెరుగుతుందా కొవ్వు పెరుగుతుందా అనేది కూడా చూడొచ్చు. ఈ రెండు చూసుకోవచ్చు. ఇంకా ఈ టెస్టుల వరకు సరిపోతాయి. ఈ టెస్టులను బట్టి ఓకే ఇదేం ప్రాబ్లం లేదు అనుకుంటే ఇంకప్పుడు దీనికి ఏమన్నా చెయ్యాలా వద్దా అనేది ఎవరి నిర్ణయం, డాక్టర్ నిర్ణయం కాదండి, పేషెంట్ నిర్ణయం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నిర్ణయం. పేషెంట్ నాకు చాలా దీనివల్ల నేను చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నానంటే దానికి చిన్న ఆపరేషన్ చేసి తీసేయచ్చు. ఇది చాలామంది ఆపరేషన్ అనగానే గడగడగడలు ఆడిపోతుంటారు. ఎందుకు ఆపరేషన్ అంటే పెద్ద ఆపరేషన్తో పోల్చుకుంటారు. ఇదేంటంటే చర్మం కింద ఉన్న ఫ్యాట్ కానీ ఆ గ్రంథిని కానీ తీస్తాం కాబట్టి చర్మం దాటి మనం వెళ్ళట్లే, చర్మం మీద ఆపరేషన్కి భయపడక్కర్లే ఇప్పుడు. అదే ఛాతీ కోసి గుండె లోపల గుండె మీద ఆపరేషన్ అంటే భయపడాలి, ఛాతీ కోసి ఊపిరితిత్తు మీద ఆపరేషన్ అంటే భయపడాలి, పొట్ట కోసి పేగుల మీద ఆపరేషన్ అంటే భయపడాలి. ఎందుకంటే పొట్టలో 10 లేయర్స్ ఉంటాయి, పొరలు. ఆ 10 పొరలు కట్ చేసి లోపలికి వెళ్తేనే పేగుల దగ్గరికి వెళ్తాం. సో అలా అవన్నీ మేజర్ ఆపరేషన్స్ అన్నమాట. సో అలా మేజర్ ఆపరేషన్స్ కాదండి, ఇది చర్మం కింద ఉండేదే కాబట్టి అంత భయపడాల్సిందేం లేదు. దీంట్లో కూడా ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీ ఏంటంటే, ఒకప్పుడు కోతలాగా ఉండేది, కొంతమందికి పెద్దగా ఉన్న వాళ్ళకి తప్పని పరిస్థితుల్లో చిన్న కోత ఇస్తాము. లేదు అంటే ఇప్పుడు వచ్చిన టెక్నాలజీలో ఏంటంటే పాల్ మిషన్ ఒకటి వచ్చిందండి, పవర్ అసిస్టెడ్ లైపో అని. దాంట్లో ఆల్మోస్ట్ బెస్ట్ మిషన్ అనమాట. చిన్న హోల్తో చర్మం కింద ఉన్న కొవ్వు గ్రంథి రెండు తీసేయచ్చు కోత లేకుండా. దీంతో చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. ఒక రోజు ఉంటే సరిపోతుంది, ఈ రోజు జరిగితే రేపు మార్నింగ్ వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఒకవేళ చేయించుకోవాల్సి వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. ఇది చేయించుకోవాల్సినంత పెద్ద జబ్బేం కాదు. సో ఇప్పుడు కొన్ని జబ్బులు ఉంటాయి, అపెండిక్స్ 24 గంటల నొప్పి వచ్చింది అనుకోండి, ఆపరేషన్ చేయాలి, లేకపోతే ఒక్కోసారి ప్రాణానికి ప్రమాదం ఉంటుంది. కానీ ఇది అలా ప్రాణానికి ప్రమాదం ఉండేది కాదు, ఏమీ లేదు. కానీ సోషల్ ప్రాబ్లం అంటే వాళ్ళు కొంతమంది ఏముందిలే నేను కొద్దిగా చబ్బీగా ఉన్నాను, నాకు దీనివల్ల పెద్ద ఇబ్బంది ఏం లేదు అని అన్నారు అనుకోండి, వదిలేయటం బెటర్. లేదు లేదు నాకు ఇది చాలా ఇన్ఫీరియర్గా అనిపిస్తుంది, కొంతమంది ఫ్రెండ్స్ హేళనగా చేస్తున్నారు, నేను వాళ్ళు ఏం చేయకపోయినా నేను అలా ఫీల్ అవుతున్నాను, నేను మంచి టీషర్ట్స్ అవి వేసుకోలేకపోతున్నాను అంటే కనుక ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ టెక్నాలజీలో సింపుల్గా దాన్ని చేసుకోవచ్చండి. అదొక మా అరగంట గంటలో అయిపోతుంది. ఈ రోజు చేస్తే రేపు వెళ్ళిపోవచ్చు, దాని గురించి ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ gynecomastia ఆపరేషన్ ఎవరు చేస్తామంటే నేను అండ్ ఎందుకంటే నేను Bariatric సర్జరీ, gastro సర్జరీ చేసిన తర్వాత Bariatric బరువు తగ్గే ఆపరేషన్స్కి మనం ఎక్కువ స్పెషలిస్ట్. బరువు తగ్గే ఆపరేషన్తో పాటు చాలామంది బరువు తగ్గుతూ దాంతోపాటు చర్మం లూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక 50 కేజీలు తగ్గారనుకోండి, ఇక్కడ చర్మం ఎలాడుతుంటుంది, ఈ చర్మాన్ని టైట్ చేయాలి. ఇప్పుడు మేము Bariatric సర్జరీ నేర్చుకున్న హాస్పిటల్లో యూరప్లో మా Bariatric సర్జరీ డిపార్ట్మెంటే ఈ కాస్మెటిక్ సర్జరీ కూడా హ్యాండిల్ చేసేది. ఈ స్కిన్ కరెక్షన్ అనుకోండి, స్కిన్ ఇలా ఎలాడుతూ ఉందనుకోండి, సపోజ్ ఓకే అంటే ఒక 30 కేజీలు తగ్గితే 40 కేజీలు తగ్గితే అంత స్కిన్ ఎలాడినట్టు ఉండదు. అది మగవాళ్ళకి అస్సలు ఉండదు, లేడీస్కే ఇక్కడ కొవ్వు ఎక్కువ ఉంటుంది కొంతమందికి, అందరికి కాదు, బరువు ఉన్న వాళ్ళకి. స్కిన్ కరెక్షన్ చేస్తాం అనమాట. స్కిన్నే కాబట్టి రిస్క్ ఏమీ ఉండదు. బట్ యూజువల్గా కాస్మెటిక్ సర్జరీ, Bariatric సర్జరీకి సంబంధించినవి నేను చేస్తాను. ఒక్కోసారి కొంతమందికి కొంత ప్లాస్టిక్ సర్జన్ కూడా అవసరం అనుకుంటే టీంలో ఇద్దరం కలిసి చేస్తాం అనమాట. దానివల్ల ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక ప్లాస్టిక్ సర్జను gynecomastia కి యూజువల్గా ఇద్దరము కలిసి చేస్తాము. సో ఇంకొంచెం బెటర్ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట, టీం వర్క్ లాగా. ఎలాగా మత్తు ఇవ్వటానికి ఏంటంటే అనస్థీషియా డాక్టర్ గారు కూడా ఉంటారు. Thank you very much.